గొల్లగూడెంలో మంచినీటి సమస్య పరిష్కరించాలి. రాజీవ్ గృహకల్ప మంచినీటి డిస్ట్రిబ్యూషన్ పైపు మరమ్మత్తులు చేయించాలి. సిపిఎం టౌన్ కార్యదర్శి లిక్కి బాలరాజు డిమాండ్ చేశారు. గొల్లగూడెం ఏరియాలో మంచినీటి సమస్యను పరిష్కరించాలని, అలాగే రాజీవ్ గృహకల్పకు మంచినీళ్లు అందించే వాటర్ ట్యాంకు ద్వారా 5 బ్లాకులకు నీళ్లు సప్లై చేసే డిస్ట్రిబ్యూషన్ పైపు మరమ్మత్తులు చేయించాలని ఖాళీ బిందెలతో మహిళలు నిరసన తెలుపుతూ డిమాండ్ చేశారు. ప్రజా సమస్యల అధ్యయనంలో భాగంగా సిపిఎం బృందం గొల్లగూడెం రాజీవ్ గృహకల్పన సందర్శించింది. ఈ సందర్భంగా లిక్కి బాలరాజు మాట్లాడుతూ గొల్లగూడెం ప్రాంతంలో మంచినీళ్ల కోసం ప్రజలు గతంలో అనేకసార్లు ఆందోళన చేసిన మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. మంచినీళ్లు అడిగినప్పుడు హడావిడిగా ట్యాంకర్లతో నీళ్లు అరకొరగా సప్లై చేస్తున్నారు తప్ప శాశ్వత మంచినీటి పరిష్కారం చూపట్లేదని ఆయన విమర్శించారు. గతంలో వేసిన మిషన్ భగీరథ పైప్ లైన్ నుండి మంచినీళ్లు రావడంలేదని, కిన్నెరసాని కూడా వారానికి ఒకసారి రావడం వలన స్థానిక ప్రజలు మంచినీళ్ల కోసం తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇల్లు రాజీవ్ గృహకల్ప ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు వైఖరి, మంచినీళ్ళ సమస్య పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. కావాలి గొల్లగూడెంకు మంచినీళ్లు, కావాలి గొల్లగూడెంకు మంచినీళ్లు, కావాలి గొల్లగూడెంకు మంచినీళ్లు. వేయాలి బోర్లు వెంటనే వేయాలి. శాశ్వత పరిష్కారం కొరకు బోర్లు, శాశ్వత మంచినీటి పరిష్కారం కొరకు బోర్లు, శాశ్వత మంచినీటి పరిష్కారం కొరకు బోర్లు. ప్రతిరోజు కిన్నెరసాని పంపు, ప్రతిరోజు కిన్నెరసాని పంపు. పరిష్కరించాలి గొల్లగూడెంలో మంచినీటి సమస్యను, గొల్లగూడెంలో మంచినీటి సమస్యను.
నీళ్ళు రావట్లేదు. పంపు కూడా 4 రోజులకు 5 రోజులకు ఇప్పుతాడు. ఓ అరగంట పావు గంట ఇప్పుతాడు, బంద్ చేస్తాడు. మాకు పోతుందా సార్? మాకు ఇది బోర్ వేయించాలి అంతే సార్. ఈ ఒక్క పుణ్యం కట్టుకోండి సారు. ముసలోళ్ళ ముడిగోళ ఉన్నాం, పిల్లలు పనులకు పోతారు. ఈ ముసలోళ్ళకి వచ్చింది గోస. ఈ ఒక్క సాయం అయితే చేయండి సార్.